7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంను భక్తులు ప్రధానంగా శ్రీనివాసుడి కృప, శని ప్రభావ నివారణ, కుటుంబ సుఖశాంతులు కోసం చేస్తారు. దీనికి ఉన్న ఆధ్యాత్మిక కారణాలు ఇలా ఉన్నాయి. శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు కావటంతో పాటు శని దేవుడు కూడా శ్రీహరికి భక్తుడు కాబట్టి వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే శని దోషం శాంతిస్తుంది అని భక్తుల విశ్వాసం. 7 అనే సంఖ్య సంపూర్ణతకు, సప్తలోకాలు, సప్తఋషులు, సప్తదినాలు వంటి పవిత్ర భావాలకు సూచకం. వరుసగా 7 శనివారాలు వ్రతం చేయడం వల్ల నియమం, భక్తి, ధైర్యం పెరుగుతాయి. ఈ వ్రతం చేసే ముఖ్య కారణాలుగా శనిదోషం, సాడే సాతి, అష్టమ శని ప్రభావం తగ్గాలని, వివాహ, సంతాన, ఉద్యోగ, ఆర్థిక సమస్యలు తొలగాలని, కుటుంబంలో సుఖశాంతులు, ఐక్యత పెరగాలని, మనోబలము, భగవదనుగ్రహం పొందాలనేవిగా ఉన్నాయి. వ్రతంలో సాధారణ ఆచార నియమాలుగా ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించడం, శ్రీ వెంకటేశ్వర స్వామి పటం లేదా విగ్రహానికి పూజ చేయడం, తిరుపతి వెంకటేశ్వర వ్రత కథ చదవడం, వినడం, నైవేద్యంగా పులిహోర, చక్కెర పొంగలి, లడ్డూ సమర్పించి దీపారాధన, నామస్మరణ చేయడం జరుగుతుంది. భక్తుల విశ్వాసం ప్రకారం కష్టాలు క్రమంగా తొలగుతాయి. జీవితంలో స్థిరత్వం, శాంతి లభిస్తుంది. శ్రీహరి కృపతో శుభఫలితాలు కలుగుతాయి. ఈ వ్రతం భయంతో కాదు, విశ్వాసం, భక్తితో నిర్వహించడం సత్ఫలితాలను ఇస్తుంది.